రాంచీ టెస్ట్లో తొలిరోజు ఆట ముగిసింది. ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ ఏకంగా 7 వికెట్ల నష్టానికి 300 పరుగులు చేసింది. అయితే మొదటిగా టాప్ ఆర్డర్ అంతా కూడా మన భారత జట్టు బౌలర్లు కుప్పకూల్చేశారు. కానీ జో రూట్ మాత్రం తన 31వ టెస్ట్ సెంచరీని సాధించాడు. ఇక జో రూట్ 106 పరుగులు చేశాడు. భారత్ తరఫున అరంగేట్రం ఆడుతున్న ఆకాష్ దీప్ ఏకంగా 3 వికెట్లు పడగొట్టాడు. మహమ్మద్ సిరాజ్ 2 వికెట్లు తీగా జడేజా, అశ్విన్ తలోక వికెట్ తీశారు. అయితే ఇంగ్లాండ్ జట్టు ఒకానొక దశలో చాలా కష్టాల్లో ఉంటే జో రూటే కాపాడాడు. ఇంగ్లాండ్ టాప్ 3 బ్యాట్స్మెన్స్ 57 పరుగులకే పెవిలియన్కు చేరుకున్నారు. ఆ తర్వాత జానీ బెయిర్స్టో కొద్దిసేపు ఆకట్టుకున్నా కూడా రవిచంద్రన్ అశ్విన్ బంతిని కొనసాగించాడు. ఇంగ్లీష్ బ్యాట్స్మెన్స్ నిర్ణీత వ్యవధిలో పెవిలియన్కు వరుసగా చేరుకుంటూ ఉన్నారు. మరొక వైపు జో రూట్ గట్టిగా నిలబడ్డాడు. బెన్ ఫోక్స్తో పాటు జో రూట్ లోవర్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్తో ఉపయోగకరమైన భాగస్వామ్యాలు చేసి జట్టు స్కోరును గౌరవప్రదంగా తీసుకువెళ్లాడు. ఇంగ్లాండ్లో ఓపెనర్ జాక్ క్రాలీ 42 పరుగులు చేయగా అదే సమయంలో బెన్ డకెట్ 11 పరుగులు చేసి వెనుతిరిగాడు. ఆలీ పాప్ తన ఖాతాను తెరవలేకపోయాడు. జానీ బెయిర్స్టో 38 పరుగులు చేయగా ఇంగ్లీష్ కెప్టెన్ బెన్ స్టోక్స్ 3 పరుగుల వద్ద జడేజాకు బలయ్యాడు. బెన్ ఫాక్స్ 47 పరుగులతో మంచి ఇన్నింగ్స్ ఆడాడు. టామ్ హార్ట్లీ 13 పరుగులు చేశాడు. అయితే ఇక అరంగేట్రం మ్యాచ్లోనే మెరిశాడు ఆకాష్ దీప్. భారత బౌలర్ల గురించి మాట్లాడితే ఆకాష్ దీప్ తన అరంగేట్ర టెస్ట్లోనే అద్భుతంగా బౌలింగ్ చేశాడు. ఆకాష్ దీప్ ఇంగ్లాండ్లో టాప్ 3 బ్యాట్స్మెన్స్ను తన బలి పశువులుగా చేసుకున్నాడు. ఇక మహమ్మద్ సిరాజ్ 2 వికెట్లు అందుకున్నాడు. రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజాలు ఒక్కొక్క వికెట్ సాధించగా కుల్దీప్ వికెట్లు తీయడంలో విఫలమయ్యాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.